రైట్, అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ముర్ము గారిని సహకరించని మరి మరి కేసీఆర్ గారి చరిత్ర ఈ ప్రజానికం మర్చిపోదని చెప్పి తెలియజేస్తూ, మరి అన్ని సామాజిక వర్గాల్ని మోసం చేసిన కేసీఆర్, కేసీఆర్ కుటుంబ సభ్యులు ఇంకా నీతులు వల్లించే పనిలో ఉన్నారు. తప్పకుండా భవిష్యత్తులో ప్రజలే వారిని మరి బుద్ధి బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you. లే సామె మాట్లాడు.
కొంచెం ఆగరా.
అప్పటి నుంచి కానీ కానీ మంత్రి గారు కానీ మంత్రి గారు మంత్రి గారు కానీ కానీ.
ఇక్కడ నా పక్కకు బలం ఉంటుంది. మీడియా మిత్రులకు నమస్కారం. ఎక్కువ సమయం తీసుకోకుండా, ఎందుకంటే చాలా మా సోదరులందరూ కూడా ఇప్పుడు అసెంబ్లీలో జరిగిన విషయాలు చెప్పారు కాబట్టి, అసలు ఈరోజు నాకు తెలిసినంత వరకు మహిళల్ని ఎట్లా గౌరవించాలి అనేటువంటి విషయం వీళ్ళతోన మేము నేర్చుకునే పరిస్థితి లేదు అనడానికి రెండు చిన్న మచ్చుకలు చెప్తా. మొదటిది, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ప్రతి కార్యక్రమాన్ని నా సొంత చెల్లె అని చెప్పేసి సబితమ్మ దగ్గర కార్యక్రమం స్టార్ట్ చేస్తూ ఉండే. కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు ఒక అత్యున్నతమైన పదవులు, మంత్రి పదవులు కట్టబెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నడిపించే విధంగా తీసుకుపోతే పదవి కాంగ్రెస్ పార్టీ అధికారం రాకపోయేసరికి ఏం చేసిందో ఏమైందో మేమంతా తెలుసు. అదొక్కటే కాకుండా ఇప్పుడు ముఖ్యమంత్రి గారి మీద ఆరోపణ చెప్తున్న లక్ష్మారెడ్డి గారు, సునీత లక్ష్మారెడ్డి గారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మీ ఎలక్షన్ ప్రచారంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ప్రచారంకి వచ్చి ప్రచారం చేస్తే అప్పుడున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ సీఎం గారి మీద రెండు కేసులు పెట్టి సీఎం అయినా కూడా ఇప్పటికి కూడా కోర్టులో తిరుగులాడుతూ ఉన్నారు, కోర్టుకు పోయేస్తా ఉన్నాడు. మరి కోర్టుకు పోయేస్తే సీఎం గారు మీకోసం కోర్టుకు పోతా ఉంటే మీరేమో టీఆర్ఎస్ పక్షాన జరిగి చేరి మీ ఇద్దరు కలిసి మరి ముఖ్యమంత్రి గారు అవమానపరిచిన అనే మాట మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎక్కడ న్యాయం నాకు అర్థమైతలేదు. కాబట్టి ఇదంతా కూడా ప్లాన్డ్గా ఆలోచన చేసి నిర్ణయం తీసుకునేటువంటి మాట. కాబట్టి మీ అందరూ తెలియజేస్తా ఉన్నా, యావత్ ప్రజానికానికి తెలియజేస్తా ఉన్నా, ప్రతిరోజు కూడా అసెంబ్లీలో ఏమో చూద్దాం, కొత్త మాట చూద్దాం అనుకునేటువంటి ప్రతిరోజు పోతాం. పోయేసరికి పాతవన్నీ ఎక్కడ బయటికి తీస్తారేమో అన్న భయంతో ఏదో ఒక లొల్లి చేసి ఒక ఐదారు మంది కలిసి లొల్లి చేసి ఆ సబ్జెక్ట్ని డీవియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కడ ధర్మం? ప్రజలను చూడాలి కదా. అసెంబ్లీ నడుస్తూ ఉంది, అసెంబ్లీలో ఏమి జరుగుతుంది, ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, మేమేం చేస్తా ఉన్నాం అనే మాట ప్రజలందరూ చూడడానికే కదా మొత్తం మీడియా పాయింట్ దగ్గర లేదా లోపలికి మీడియా ఆలోచించి ఆలోచించి అందరు చూపిస్తా ఉన్నాం. కాబట్టి ప్రతిసారి కూడా తమ చే గతంలో చేసిన తప్పులని కప్పిపుచ్చుకోవడానికి కొత్త కొత్త రకమైనటువంటి ఆలోచన విధానాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు. ఆ ఇంప్లిమెంట్లో భాగంగానే ఈరోజు కూడా ఈ మాట అంటూ ఉన్నారు. అందరికీ కూడా గౌరవం. మా దగ్గర కూడా గతంలో చెప్తా పోతే ముర్ము గారు కానివ్వండి, లేకపోతే పోయినసారి గవర్నర్ కానీ కానివ్వండి, లేకపోతే పోయినసారి ఐదు సంవత్సరాలు ఒక మహిళని మంత్రి పదవి కానీ, ఇదొక్కటే కాదు, గతంలో పది సంవత్సరాలు అన్ని విషయాలు, ఆఖరికి ఈ ప్రపంచానికి ఏం జరుగుతుందో చూపెట్టే మీడియాను కూడా ఎన్నో సందర్భాల్లో ఎన్ని మాటలు మాట్లాడిండో ఒకసారి అందరికీ తెలుసు కాబట్టే ఈరోజు ప్రతిపక్షాన్ని కూర్చోబెట్టారు. ఎక్కడ తమ.